హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఇంట్లోనే ఈజీగా చేసుకునే మసాలా పాప్కార్న్ చూపిస్తామండి. మసాలా పాప్కార్న్ కావాల్సిన పదార్థాలు మొక్కజొన్న పొత్తులండి. మనకి బయట లూజ్ కూడా దొరుకుతాయి. మేమైతే మొక్కజొన్న పొత్తులు తెచ్చుకొని ఒలుచుకున్నాము. చూడండి, మీకు ఈజీగా వచ్చేయాలంటే నేను ఒక లైన్ తీసి చూపిస్తాను. నేను ఇలా చూపించాను కదా, ఇప్పుడు మీకు ఈజీగా వచ్చేస్తాయి ఒలుచుకోవడానికి. చూడండి, ఒలుచుకోవడానికి ఈజీ అయిపోయి. ఇప్పుడు నేను 6 పొత్తులు తీసుకున్నానండి. నాకు చాలా ఎక్కువ పిక్కలు వచ్చాయి, ఇన్ని పిక్కలు వచ్చాయి మొక్కజొన్న పిక్కలు. ఇవి మనం స్టీమ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు నేను లోతు తెప్పల లాంటివి తీసుకొని దాంట్లో వాటర్ వేసుకున్నానండి. పైన చిన్న జల్లెడి గిన్నె లాంటి దాంట్లోని పిక్కలు వేసుకున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలండి. 20 నుంచి 25 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మంటని పొయ్యి వెలిగించుకొని ఐలో పెట్టుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఐలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికేయండి. ఇంకా 5 నిమిషాలు పడుతుంది. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి, ఇంకా 5 నిమిషాలు పడుతుంది ఉడకడానికి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అయిపోయిందండి, రెడీ అయిపోయి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఉడికిపోయాయి కదా, ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక లేవుతటి బేషన్ గిన్నె లాంటి దాంట్లో తీసుకోవాలి. వేడివేడిగా ఉంటప్పుడు తయారు చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూను కారము, ఒక అర టీ స్పూను మిరియాల పొడి అండి, ఒక స్పూను ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకోవాలి. ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, tasty tasty sweet popcorn masala ready అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.